ప్రభువునందు ప్రియులైన వారందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. కుమారుని పెళ్లి విందుకు పిలిచిన రాజు. ఒక రాజు తన కుమారుని పెళ్లి విందుకు చాలా మందిని పిలిచాడు, ఆహ్వానించాడు. పిలువబడిన వారిని రప్పించుటకు రాజు తన దాసులను పంపినప్పుడు వారు ఆ విందుకు రావడానికి ఇష్టం చూపలేదు. అప్పుడు రాజు, నా విందు సిద్ధపరిచి ఉన్నాను, క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది. విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు వారి యొద్దకు రాజు మరలా రెండవసారి వేరే దాసులను పంపెను. కాని వారు లక్ష్యపెట్టక ఒకడు తన పొలమునకు మరి ఒకడు వ్యాపారానికి వెళ్ళిరి. తక్కిన వారు రాజు పంపిన దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి దాసులను చంపిన నరహంతకులను సంహరించి వారి పట్టణమును తగలబెట్టెను. అప్పుడు రాజు, పెళ్లి విందుకు పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజమార్గమున పోయి మీకు కనబడిన వారందరినీ పెళ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. అలాగు దాసులు రాజమార్గములకు వెళ్ళి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి. కనుక విందుకు వచ్చిన వారితో పెళ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపటికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూసి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలా వచ్చావని అడగగా వాడు మౌనియయుండెను. అంతటా వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపలి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో రాజు చెప్పెను. పిలువబడిన వారు అనేకులు, కాని ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఈ ఉపమాన భావం ఏమిటంటే, ఈ ఉపమానంలో ఉన్న రాజు దేవుడు, పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు, పిలువబడిన వారు అనగా మొదట పిలువబడిన వారు ఇజ్రాయేలు, తరువాత పిలువబడిన వారు భూమి మీదున్న సకల ప్రాణులు, ప్రజలు. ఇక్కడ దాసులు ఎవరంటే ప్రవక్తలు మరియు బోధకులు. పెళ్లిశాల పరలోకమైతే పెండ్లి వస్త్రం పరిశుద్ధత. చీకటిని అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని చెప్పాడంటే అది నరకం. దేవుడు భూమి మీదనున్న సమస్త ప్రజలకు పరలోక ఆహ్వానాన్ని అందిస్తున్నాడు. కానీ ప్రజలు ఆ ఆహ్వానాన్ని తిరస్కరించి తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాగా పరలోకానికి పిలువబడిన వారు అనేకులు, కానీ పరలోకానికి వెళ్ళేవారు కొందరే.